ఈరోజు మనం 107వ జయంతి మహనీయుడైనటువంటి మన తరిమెల నాగిరెడ్డి గారిది జరుపుకుంటున్నాం. తరిమెల నాగిరెడ్డి గారు ఎవరు అనేటటువంటి ప్రశ్న వేసుకునే ముందు ఆయన పుట్టినటువంటి సంవత్సరాన్ని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. 1917లో ఆయన జన్మించాడు. 1917లో రష్యాలో విప్లవం వచ్చి కమ్యూనిస్ట్ అనేటటువంటి పదం, అంటే కమ్యూనిస్ట్ అంటే అదొక మంచి పదం, దాంట్లో ఉన్నటువంటి అర్థం ఏమిటంటే తెలుగులోకి మనం అనువదించుకుంటే సామ్యవాదం, అంటే సమానమైనటువంటి అవకాశాలు, సమానమైనటువంటి జీవనం ఉన్నటువంటి దాన్ని కమ్యూనిజం అంటారు. దాన్ని తెలుగు పదంలో మనం సామ్యవాదం అనుకుంటాం. ఆ సామ్యవాదంతో అక్కడ అధికారానికి వచ్చినటువంటి కమ్యూనిస్టు ప్రభుత్వం యొక్క స్ఫూర్తి ప్రపంచమంతా నిండుతున్నటువంటి సమయంలో ఆయన జన్మించాడు. సాధారణంగా ఈ ప్రపంచంలో గొప్పవాళ్ళు కావాలనుకుంటే కష్టాలలో ఉండేవాళ్ళు, కన్నీళ్లలో ఉండేవాళ్ళు, అవకాశాలు పోరాడి ఎత్తుక్కొని వచ్చి గొప్పవాళ్ళు అయిన వాళ్ళ గురించే మనం వింటూ ఉంటాం, వాళ్ళనే గొప్పగా భావిస్తూ ఉంటాం. కానీ తరిమెల నాగిరెడ్డి గారు అనేవారు వేల ఎకరాల భూస్వామి కుటుంబంలో పుట్టాడు. వేల ఎకరాలు, 6 సార్లు అంటే 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు, 2 సార్లు ఎంపీగా గెలిచాడు. 6వసారి ఆ మహనీయుడు అసెంబ్లీలో ఒక మాట చెప్పి ఆయన రాజీనామా చేశాడు. ఆయన ఏం చెప్పాడురా అందులో అంటే, భారతదేశంలో ఉండేటటువంటి అన్ని అసెంబ్లీలు కానీ అన్ని పార్లమెంట్లు కానీ ఇవి కేవలం బాతాకానీ క్లబ్బులు తప్పితే ప్రజా సమస్యల మీద ఎవరూ పోరాడటం లేదు. ప్రజా సమస్యల గురించి నిజంగా పోరాడాల్సినటువంటి బాధ్యత వీళ్ళది కాదు, ప్రజలదేను. అందుకనే ఇంకెప్పటికీ అసెంబ్లీలోకి నేను ప్రవేశించనని రాజీనామా ఇచ్చేసి వచ్చినటువంటి ధనవంతుడైనటువంటి నిజమైనటువంటి సామ్యవాది. ఆయన చదువును నిర్లక్ష్యం చేయలే. ఆయన రిషి వ్యాలీ స్కూల్లో చదువుకున్నాడు. ఆ తర్వాత మద్రాసులో ఉండే లయోలా కాలేజీలో చదువుకున్నాడు. తర్వాత ప్రపంచంలో ప్రఖ్యాతి చెందిన విశ్వవిద్యాలయమైనటువంటి బెనారస్ హిందూ యూనివర్సిటీలో చదువుకున్నాడు. బెనారస్ హిందూ యూనివర్సిటీలో కూడా ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం చేసినటువంటి విద్యార్థి నాయకుడు. దక్షిణ భారతదేశం నుంచి బెనారస్ హిందూ యూనివర్సిటీలో ఆ రోజు జరిగినటువంటి ఎన్నికల్లో చైర్పర్సన్గా విశ్వవిద్యాలయానికి ఎన్నికైనటువంటి వ్యక్తి. అంటే ధనవంతుడైనటువంటి కుటుంబం, బాగా ఉన్నతమైనటువంటి విద్యని చదువుకున్నటువంటి కుటుంబం, పరిచయాలు, అదేవిధంగా సమాజాన్ని ప్రభావితం చేయగలిగేటటువంటి స్థితిలో ఉండి కూడా ఎప్పుడైనా వాళ్ళ ఊరికి వస్తే ఆ ఊరిలో ఉండే వాళ్ళకి 2 పుస్తకాలు చదవమని చెప్పేవాడు. 2 పుస్తకాలు సాయంత్రం పూట ఇంటి దగ్గర ఈయన చదువుతూ ఉంటే కొంతమంది వినేవాళ్ళు. ఒక పుస్తకం వచ్చి మ్యాక్సిమ్ గోర్కీ రాసినటువంటి అమ్మ అనేటటువంటి రష్యన్ నవల.
రెండవది మన ఉన్నవ లక్ష్మీనారాయణ గారు రాసినటువంటి మాలపల్లి అనేటటువంటి నవల. ఆ రెండు నవలల్ని తన జీవితాంతం అధ్యయనం చేసి అందులో ఉన్నటువంటి మంచి విషయాల్ని ప్రపంచానికి అందించడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి. అన్నిటికంటే ముఖ్యంగా 1952లో జరిగిన ఎన్నికల్లో వారు సొంత బావ మీద, అంటే నీలం సంజీవిరెడ్డి గారి మీద, ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న నీలం సంజీవిరెడ్డి గారి మీద, ఆ తర్వాత ఆయన అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేశాడు, ఆ తర్వాత భారతదేశానికి రాష్ట్రపతిగా పనిచేశాడు. అటువంటి వ్యక్తి మీద కూడా పోటీ చేసి జైల్లో ఉండి 12,000 ఓట్ల మెజారిటీతో గెలిచినటువంటి మహానుభావుడు ఆయన. అంటే ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏమిట్రా అంటే, ఆయన బాగా చదువుకున్నాడు, బాగా డబ్బున్నటువంటి కుటుంబం, అదేవిధంగా రాజకీయాల్లో అత్యున్నతమైనటువంటి స్థితి చేరుకున్నప్పటికీ కూడా ప్రజలకి సేవ చేయడానికే ఇవన్నీ తప్ప ఇంకోటి కాదనుకున్నటువంటి వ్యక్తి. ఆయన సారాకి అంటే మత్తు పదార్థాలకు వ్యతిరేకం. వాళ్ళ ఊర్లో మత్తు పదార్థాలని అంటే సారా మొదలైనటువంటి వాళ్ళని ప్రభుత్వం వేలం వేస్తే ఆ వేలం పాటనంతా ఇతను ఒక్కడే పాడి తన పరగణాలో లేకపోతే తను పాడినటువంటి ప్రాంతాల్లో సారా అమ్మకుండా చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అంటే ఈ రోజుకు కూడా మనం సారా నిషేధించలేకపోతున్నాం. ధనవంతులైన వాళ్ళు ఎందరో ఉండొచ్చు, విద్యావంతులైన వాళ్ళు ఎందరో ఉండొచ్చు, కానీ నిజంగా ప్రజల కోసం సేవ చేసేటటువంటి వ్యక్తుల యొక్క సంఖ్య ఎంత ఉంది అంటే కష్టమే. ఈ రోజుకు కూడా అధికారంలో ఉండేవాళ్ళు మళ్ళీ అధికారానికి రావడానికి ప్రయత్నిస్తారు, అధికారంలో లేని వాళ్ళు అధికారంలో రావడానికి ప్రయత్నిస్తారు. కానీ అధికారంలో ఉండి అయా ఇక్కడ ప్రజా సమస్యల గురించి మనం ఏం మాట్లాడలేము, వాళ్ళు కూడా ఏం వినరు, ప్రజా సమస్యలు పరిష్కారం కావనుకొని తన శాసనసభ్యత్వానికి రాజీనామా ఇచ్చుకున్నటువంటి వ్యక్తి 10 రాష్ట్రాలలో 1900 రాజీనామా ఇచ్చిన తర్వాత 10 రాష్ట్రాలలో ఆయన వ్యక్తిత్వంతో కమ్యూనిస్టు పార్టీ నిర్మాణం చేశాడు. దురదృష్టవశాత్తు అనారోగ్యమైనటువంటి పరిస్థితులు ఎమర్జెన్సీ ప్రాంతంలో రావడం, మనకు ఎమర్జెన్సీ జరిగింది ఇక్కడ. ఆ ఎమర్జెన్సీలో ఆయన రహస్యంగా జీవనం గడపడంతో ఆరోగ్యం దెబ్బతిని తర్వాత ఇంకా తేరుకోలేక మరణించినటువంటి మహానుభావుడు ఆయన. మరి ఆయన మహనీయత్వం, ఆయన్ని గౌరవించడం, ఆయన్ని పూజించడం అంటే ఆయనలాగా మనం బాగా చదువుకోవాలి, ఆయనలాగా దేశాన్ని మనం ప్రేమించాలి, ఆయనలాగా ఈ దేశ ప్రజలను ప్రేమించాలి. అలా ప్రేమించడానికి మనం పనిచేయాలి.